Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే మేము అరుణాచలం బయలుదేరాము. నైట్ జర్నీ చేస్తున్నాము. ఈవినింగ్ 6కి బయలుదేరాము. ఇప్పుడైతే మేము కర్నూలు రీచ్ అయ్యాము. కర్నూలు టోల్గేట్ దగ్గరికి రీచ్ అయ్యాము. ఒక 10 మినిట్స్ ఇక్కడ ఆగి మళ్ళీ మేము తిరుపతికి రీచ్ అయిపోవాలి. ఎక్కువ టైం కూడా లేదు. తిరుపతికి కూడా రీచ్ అయిపోయాము కర్నూలు నుంచి. ఈ నైట్ అయితే మేము ఇక్కడ తిరుమలలోనే ఉంటాము. నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ తిరుమల నుంచి అరుణాచలానికి బయలుదేరతాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిరుమల నుంచి అరుణాచలానికి రీచ్ అయిపోయాము. ఇదంతా ఇప్పుడు అరుణాచలమే. ఎదురుగా అరుణగిరి కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. చూసారు కదా అరుణగిరి. ఈ గిరి చుట్టూరే మనం రౌండ్ తిరగాలి. అక్కడి నుంచి రూమ్కి రీచ్ అయ్యాము. ఇదే మేము తీసుకున్న రూము. 3 బెడ్స్ ఇచ్చారు. చాలా బాగుంది. రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇదంతా వాష్రూమ్ ఏరియా. ఇదే వాష్రూము. రూమ్ కూడా చాలా బాగుంది. ఈ బ్యాక్ సైడు డోర్ ఓపెన్ చేస్తే ఎదురుగా గుడి కనిపిస్తూ ఉంటుంది. అదిగో చూశారు కదా. మార్నింగ్ మనం పొద్దున్నే ఇలా దర్శనం చేసుకోవచ్చు దేవుణ్ణి. ఈరోజు ఈవినింగ్ అయితే మాకు రుద్రాభిషేకం ఉంది. అందుకని ఒక 2 గంటల ముందే గుడికి వెళ్ళిపోవాలి. మేమైతే గుడికి రీచ్ అయ్యాము. ఈరోజు ఈవినింగ్ రుద్రాభిషేకం అయిన తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చేసాము. రుద్రాభిషేకం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారికి కూడా అభిషేకం చేశారు. మనల్ని ఎదురుగా కూర్చోబెట్టి చేస్తారు. చాలా బాగుంటుంది రుద్రాభిషేకం. అమ్మవారి దగ్గర కూడా అమ్మవారికి కూడా అలాగే అభిషేకం చేస్తారు. మాకు తులసిమాల, ఈ 2 క్యాన్ల నిండా ప్రసాదం, ఈ 2 బ్యాగుల నిండా ఫ్రూట్స్, స్వామివారి అభిషేకం చేసిన వాటర్, విభూది, కుంకుమ ఇవన్నీ ఇచ్చారు. చాలా బాగా జరిగింది రుద్రాభిషేకం. చాలా బాగుంటుంది కూడా. అసలు చాలా బాగుంటుంది. ఇంక మనం చెప్పలేము మాటల్లో. అమ్మవారి దగ్గర కూడా ఎదురుగా కూర్చోబెట్టి అమ్మవారికి కూడా అభిషేకం, ఇద్దరికి అలంకరణ అన్నీ చేస్తారు. చాలా బాగుంటుంది. అలంకరణ అయిపోయిన తర్వాత ఇంకా మేము రూమ్కి వచ్చేసాము. ఇప్పుడైతే మేము మళ్ళీ గిరి ప్రదక్షిణకు బయలుదేరాము. గుడికి వచ్చాము మళ్ళీ మేము.
మేము రౌండ్ తిరగడానికి ఈవినింగ్ వచ్చాము. రుద్రాభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. ఎందుకంటే సమ్మర్ కాబట్టి చాలా ఎండలుగా ఉన్నాయి. మార్నింగ్ అయితే మనం తిరగలేము. ఈవినింగ్ అయితే కొంచెం చల్లగా ఉంటుందని మేము 10:30కి అట్లా బయలుదేరాము. రుద్రాభిషేకం దగ్గర కొంచెం లేట్ అయ్యింది. మళ్ళీ రూమ్కి రావాలి కదా, వచ్చేటప్పటికి లేట్ అయింది. అందుకని కొంచెం లేట్ అయింది తిరగడానికి, రౌండ్ తిరగడానికి. ఇంకా మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇప్పుడు మేము స్టార్ట్ చేసాము. కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి, మనకు నచ్చితే దీపాలు కూడా వెలిగించవచ్చు. వెలిగించి నమస్కారం చేసుకొని ఇంకా గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. మొత్తం 16 కిలోమీటర్లు నడవాలి. మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ 16 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. మధ్యలో మోక్ష మార్గం కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి ఇట్లా ముందు నుంచి బయటికి రావాలి. మోక్ష మార్గంలో ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా వచ్చేస్తారు బయటికి. ఇదే మనం తిరగవలసిన అరుణగిరి. ఈ గిరి చుట్టూరే మనం రౌండ్ తిరగాలి. మేమైతే ఇంకా రూమ్కి వచ్చేసాము. మళ్ళీ మార్నింగ్ గుడికి వచ్చాము మేము దర్శనం చేసుకోవడానికి. ఇంకా స్వామివారిని అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకున్నాము. మార్నింగ్ నేను అప్పుడు తీసిన వీడియో ఇది. ఇంకా దర్శనం చేసుకొని మళ్ళీ మేము రిటర్న్ బయలుదేరిపోయాము. రౌండ్ తిరిగేటప్పుడు కొంచెం ఎవరితో మాట్లాడకుండా మనం రౌండ్ తిరగాలి. మనం ఉత్తి కాళ్ళతో కనుక నడవలేకపోతే సాక్స్లు వేసుకొని రౌండ్ తిరగచ్చు, ఏం కాదు. షుగర్ ఉన్న వాళ్ళైతే చెప్పులు కూడా వేసుకొని తిరుగుతారు. మీకు ఉత్తిగా తిరగాలంటే ఉత్తిగా అయినా తిరగచ్చు, మన ఇష్టం అది. ఈవినింగ్ అయితే కొంచెం చల్లగా ఉంటుంది. మార్నింగ్ అయితే అసలు కాళ్ళు కాలిపోతూ ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం ఈవినింగ్ తిరగడానికి ట్రై చేయండి. 6:30కి బయలుదేరితే సరిపోతుంది. Thank you.